హలో అండి, అందరికీ నమస్కారం. మా పల్లె రుచులు ఛానల్కి స్వాగతం. ఈరోజు మునగాకు పెసరపప్పు చారు అరటికాయ ఫ్రై చేస్తున్నానండి. నాకు పెసరపప్పు చారు చాలా ఇష్టం అండి. ఎందుకంటే అందులో చింతపండు ఉండదు కదా, చింతపండు వల్ల ఉప్పు కారాలు ఎక్కువ పడతాయి. ఇది అనుకోండి నిమ్మరసం వేసుకుంటాము, మనం చూసి తక్కువ వేసుకోవచ్చు. టేస్ట్ పరంగాను హెల్త్ పరంగాను రెండు రకాలుగాను బాగుంటుందండి పెసరపప్పు చారు. అందులోనూ మునగాకులు కూడా వేసి చేశాను. చారులో మనకి మునగాకుల ఫ్లేవర్ కూడా తెలుస్తుంది బాగా, చాలా బాగుంటాయండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లె రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పెసరపప్పుతో ఏ వండినా పెసరపప్పును వేయించుకుంటే బాగుంటుందండి. పచ్చివాసన పోయి గోధుమ రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టి వేయించుకోవాలండి, నిదానంగా మాడిపోతుంది. చక్కగా మంచి కలర్ రావాలి. వేయించుకున్న తర్వాత కడిగి ఒక గిన్నెలో నీళ్ళలో నానబెట్టుకోవాలి. ఇప్పుడు అరటికాయలు ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకుని చేస్తానండి నేను ఫ్రై. ఇది ఒక కాయని రెండు ముక్కలుగా చేసి అట్లా ఉడకబెట్టుకోవాలి. కొంచెం వాటర్ పోసి ఓ పక్కన పెసరపప్పు కూడా ఉడకబెట్టుకుంటున్నాను నేను. పెసరపప్పులో కొంచెం పసుపు వేసాను, త్వరగా ఉడుకుతుందని చెప్పేసి నేను కొంచెం ఆయిల్ కూడా విడిగా ఉడకబెట్టుకుంటున్నాను నేను. ఆ పైన పొంగు వచ్చినప్పుడు ఆ నురగ ఉంటుంది కదండి, అది తీసేసుకోవాలి. అరటికాయలు కూడా ఉడికిపోయినాయి చూడండి. అవి తొక్క తీసి పక్కన పెట్టుకుంటాను నేను. ఇలా తీసేసి పెట్టేసుకోవాలి పక్కన. పప్పు కూడా ఉడికిపోయింది. అరటికాయ ఫ్రైకి ఈ మసాలా కారం చేసుకోవాలి. పచ్చిశనగపప్పు ఒక స్పూను, మినపప్పు ఒక స్పూను ముందు అవి వేయించుకోవాలి. గరం మసాలా వేసుకుని కూడా ఫ్రై చేసుకోవచ్చండి, అది బాగుంటుంది. నేను ఎక్కువగా ఇలా చేస్తుంటాను. మెంతులు, జీలకర్ర అవి కూడా వేసేసి వేయించుకుంటున్నాను. తర్వాత ధనియాలు వేసుకోవాలి. ఒక స్పూను నువ్వులు, వేయించిన నువ్వులు అండి అవి, నేను అందుకే లాస్ట్లో వేసాను. వేయించినవి చల్లారేదాకా పక్కన పెట్టుకోవాలి. ఎండుమిర్చి ఇవి కూడా వేగిపోయిన తర్వాత చల్లారనివ్వాలి. పప్పు ఉడికిపోయింది కదా, ముందు చారు పెట్టేసేస్తాను. అవి కాగుతూ ఉంటే నేను కూర చూపిస్తాను పక్కన. మునగాకు, కరివేపాకు, కూరగాయలు అన్నీ కడిగి పెట్టుకున్నాను, కట్ చేసుకోవాలి. నేను చారు గిన్నె పెట్టేసేసుకున్నాను. గిన్నె వేడైన తర్వాత ఆయిల్ వేసుకున్నాను. నేను లాస్ట్లో తాలింపు వేసుకుంటానండి. ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత టొమాటోలు కూడా వేసేసుకోవాలి.
కొంచెం సేపు మూత పెట్టి మగ్గించుకోవాలి, త్వరగా మగ్గిపోతాయి. ఈలోగా వేయించుకున్న పప్పులు ఉన్నాయి కదా, అవి మిక్సీ చేసుకోవాలి. వాటితో పాటు వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలండి. చూపిస్తున్నాను చూడండి. అది గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత మూత తీసి చూసుకోవాలి ఇవి ఎంతవరకు మగ్గినాయో. తిప్పుతూ ఉండాలండి, అడుగుంటుంది. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకున్న తర్వాత నేను పప్పు మిక్సీ చేసుకున్నానండి మెత్తగా ఉండటానికి, అది కూడా పోసేసుకోవాలి. వాటర్ కూడా సరిపడా పోసుకోవాలి. ఇప్పుడే చింతపండు వేయం కదా, ఇందులో నిమ్మరసం పిండుతాము. వాటర్ సరిపడా ఇప్పుడే పోసేసుకోవాలి. సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు, కారం, కొంచెం మిరియాల పొడి, పసుపు, ధనియాల పొడి అన్నీ వేసుకుని మరిగించుకోవాలండి. కొంచెం కొత్తిమీర, కరివేపాకు అవి మరుగుతూ ఉంటాయి. ఈలోగా అరటికాయ ఫ్రై చేస్తాను. నేను పాన్ పెట్టేసుకున్నాను. వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. పచ్చి అరటికాయ వల్ల ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉన్నాయండి. కూర అరటికాయలు ఎప్పుడైనా సరే కూరకు వండుకునేటప్పుడు మనం ముదిరి తీసుకోకూడదు, లేతే తీసుకోవాలి. కూర అప్పుడే బాగుంటుంది. ముదిరికాయలు బజ్జీలకు బాగుంటాయండి, లేతకాయలు కూరకు బాగుంటాయి. ఎప్పుడైనా సరే కూరకు లేతకాయలే తీసుకోవాలి. తాలింపు దినుసులు వేగిపోయిన తర్వాత ఇంగువ, 2 రెబ్బలు కరివేపాకు వేసుకోవాలి. అవి కూడా వేగిపోయిన తర్వాత అరటికాయ ముక్కలు వేసేసుకోవాలి, ఉడకబెట్టినవి. అరటికాయ ముక్కలు వేసి వదిలేయకూడదు, అంటుకుంటాయి అడుగున, ఉడకబెట్టాం కదా. ఈ అరటికాయ ఫ్రైలో కూడా నేను మునగాకులు వేస్తున్నానండి. మనం కొత్తిమీర వేసుకుంటాం కదా కూరలో, అట్లాగే వేస్తున్నాను. కొంచెం తెంపుకొని వేసుకోవాలి, లేత ఆకులు తీసుకొని వేసుకోవాలి, మగ్గిపోతాయి. అరటికాయ కూడా ఫ్రై అయిపోతాయి. ఇవి కూడా వేసినట్టు కూడా తెలియదండి మనం కూరలో, చాలా బాగుంది. పచ్చి అరటికాయలో potassium, fibre, vitamin C, vitamin B6 వంటి ముఖ్యమైన పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. ఫైబర్ ఎక్కువగా ఉండి క్యాలరీలు తక్కువగా ఉంటాయి. దానివల్ల ఇది బరువు తగ్గడానికి కూడా సహాయపడుతుంది. అరటికాయ కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు, ఉప్పు వేసుకోవాలి. మునగా కనిపించట్లేదు చూసారా, ఫ్రై అయిపోయింది. బాగా వేయించుకోవాలి, వేయించుకుంటే బాగుంటుంది టేస్ట్. వేగిపోయింది. ఇప్పుడు మనం ముందు చేసి పెట్టుకున్న కారపొడి వేసేసుకోవాలి. పచ్చి అరటికాయ గుండె ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుందండి. కూరగాయల్లో ఉండే విటమిన్లు, వాటి వల్ల ఉపయోగాలు తెలియకుండానే చాలా మటుకు మనం వండుకుని తినేస్తామండి. తెలుసుకుంటే ఇంకొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తాం కదండి తినడానికి, అందుకే చెప్తున్నాను. కూర ఫ్రై అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను నేను. ఇప్పుడు చారు కాగిపోయినాయి, తాలింపు వేసుకోవాలి. చారు కూడా మునగాకు పెసరపప్పు చారు. గిన్నె వేడైంది, నేను ఆయిల్ వేసేసుకున్నాను. ఆవాలు, పప్పులు ఎక్కువగా చారులో అక్కర్లేదండి, నేనైతే వెయ్యను. మినపప్పు ఒకటి వేసుకుంటున్నాను ఇప్పుడు. ఎండుమిర్చి, మినపప్పు, జీలకర్ర, ఆవాలు ఈ నాలుగే వేసాను. కొంచెం మెంతిపొడి, ఇంగువ. ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. మునగాకు ఇప్పుడు వేసాను చూడండి. ఇట్లా తాలింపులో వేసుకుని వేయించుకోవాలి. కరివేపాకు, మునగాకు రెండు వేసాను. నేను ఇప్పుడు ఆకుల దాకా తీసుకున్నాను. మీకు ఇంకా కావాలంటే ఇంక వేసుకోవచ్చు, బాగుంటుంది. ఆ వాసన ఫ్లేవర్ అంతా బాగుందండి, చాలా బాగా తెలుస్తుంది. 300 రోగాలు నయం చేసే మునగాకుతో పెసరపప్పు చారు రెడీ అయిపోయింది. తాలింపు వేగిపోయిన తర్వాత నేను చారు పోసేసుకున్నాను. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మరిగించుకుంటే బాగుంటుందండి. ఒక 5 నిమిషాలు మరిగించుకోండి. కొంచెం కొత్తిమీర, నిమ్మకాయలు దించేసిన తర్వాత కొంచెంసేపు ఆగి పిండుకోవాలండి రసం, వేడి మీద కాకుండా. రెడీ అయిపోయింది అరటికాయ ఫ్రై, మునగాకు పెసరపప్పు చారు. నేను నిమ్మరసం వేసుకున్నాను చూసారు కదా. ఇప్పుడు మీరు తినే పులుపుని బట్టి ఉప్పు కారం చూసి అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. పులుపు తక్కువ ఉన్నా సరిపోతుందండి ఇందులో. రెండు చాలా బాగున్నాయండి, అందరూ ట్రై చేయండి.